ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే అని చెప్పి బాగుగా సెలబ్రేట్ చేసుకుంటూ, లవర్స్ డే అని చెప్పి ఊరేగుకుంటూ, ఏమంటే ప్రపంచం అంతా ప్రేమికులమని చెప్పి ఈ జంట పక్షులు ఎవరో విడదీయలేరని చెప్పి పాటలు పాడుకుంటూ పరుగులు పెడుతున్న ఈ సమాజానికి బుద్ధి చెప్పేది ఎవరండి? పోషించిన కన్న తండ్రిని పక్కన పెట్టారు, నవమాసాలు మోసి పాలిచ్చి పెంచిన తల్లిని పక్కన పెట్టారు, కుటుంబాన్ని పక్కన పెట్టారు. ప్రేమ పేరట ఈ ప్రపంచాన్నే మర్చిపోయి తిరుగుతూ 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 ఆ ప్రేమలో కనుక విఫలమైతే ట్రైన్ కింద తలకాయ పెట్టడమో, పురుగుల మందు తాగడి చచ్చిపోవడమో చేస్తున్నారు. ప్రేమికులని ప్రేమికుల దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటో తెలుసా? వీళ్ళ మధ్య ప్రేమ ఏముందండి? ప్రేమిస్తే ఏం చేస్తాడు? మహా అయితే పెళ్లి చేసుకుంటాడు, ఒక బిడ్డను పుట్టిస్తాడు, ఆ తర్వాత రోడ్డును పడేస్తాడు. కారణం ఏంటంటే ప్రేమకు అర్థం తెలియకపోవటం వలన. ప్రేమ అంటే చూడంగానే పుట్టేది కాదు, చూడంగానే పుట్టేది ప్రేమ కాదు, అది వ్యామోహం, అట్రాక్షన్, ఆకర్షణ. ప్రేమ, వీళ్ళ మధ్య ఉన్న ప్రేమ అశాశ్వతమైన ప్రేమ, స్వార్థంతో కూడిన ప్రేమ, అవసరాలతో కూడిన ప్రేమ. మరి స్వచ్ఛమైన ప్రేమ, కల్తీ లేని ప్రేమ, ఏమంటే నిస్వార్థమైన ప్రేమ, గొప్పదైన ప్రేమ ఎవరిదో తెలుసా? దేవునిదే. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఒక మాటను రాయించాడు దేవుడు, దేవుడు ప్రేమయై ఉన్నాడు. ఇందులో తప్పులు ఎదుగుదామన్నా కనబడని ప్రేమ అండి దేవునిది, మధ్యలో విడిచిపెట్టలేదండి దేవునిది. మన మనుషుల ప్రేమ ఉన్నంతసేపు నువ్వు సూపరు నువ్వు సూపర్ అంటారు, ఏదైనా తేడా వచ్చిందంటే నువ్వు వేస్ట్ వేస్ట్ అని తిడతారు. మనుషుల ప్రేమలో ఏమంటే అది స్థిరమైనది కాదు, శాశ్వతమైనది కాదు, నిస్వార్థమైనది కాదు, స్వార్థపూరితమైనది, కల్తీ కలిగినది మనుషుల ప్రేమలో. నిజమండి, పెట్టినంతసేపు గొప్పగా మాట్లాడతారు, ఏదైనా తేడా వచ్చిందనుకోండి ఏమంటారు తెలుసా? నువ్వు చచ్చిపో అంటారు నిర్దాక్షిణ్యంగా. కానీ అమర ప్రేమికులు ఎవరో తెలుసా? దేవుడేనండి. అమర ప్రేమికుడు. దేవుని ప్రేమకు చావు లేదు. మనుషుల ప్రేమకు ఏదో రోజు ఎండింగ్ అయిపోద్దండి, కానీ దేవుని ప్రేమ భూమి మీద ఉండగానే మనల్ని కాపాడుతాడు. ఆయన కోసం బ్రతికితే చనిపోయాక ఆయన పక్కన కూర్చోబెట్టుకోవడానికి నరులారా తిరిగి రండని చెప్పాడు. ఆయన ప్రేమ చాలా గొప్పది.